Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నాగులపల్లి మహేష్ చంద్ర భరద్వాజను, కన్సల్టెంట్ను, ట్రైనర్ అండ్ ఆస్ట్రో బుక్ రైటర్ను. మన దేశం మీద దండయాత్రలు ఎందుకు జరిగినాయి? అనేక మంది విదేశీయులు అనేక దండయాత్ర మన దేశం మీద జరిగింది. అది చిన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు చరిత్ర చదువుకున్నారు. నాకు కూడా మా గురువులు అందరికీ చెప్పినట్టు నాకు చెప్పారు. అయితే ఇక్కడ ఏంటంటే, నా దృష్టికి వచ్చిన ప్రతి విషయాన్ని నాకు తెలిసిన ఈ జ్యోతిష్ శాస్త్ర పరంగా దాన్ని కాస్త పరిశీలించడం నా అలవాటు, నా బలహీనత. ప్రతి విషయాన్ని జ్యోతిష్ శాస్త్రంగా పరంగా దాన్ని ఒక చూడడం నా అలవాటు. ఎందుకంటే ఈ సృష్టిలో జ్యోతిష్ శాస్త్రానికి అతీతమైంది ఏది లేదు. ఈ పంచభూతాలకు అతీతమైంది ఏది లేదు. ఎవరు నమ్మడం నమ్మకపోవడం వాళ్ళ వ్యక్తిగత ఇష్టం. అయితే ఈ విదేశీయుల దండయాత్ర మన దేశం మీద ఎందుకు జరిగింది అనేది ఒక ఆలోచన నాకు తట్టింది. దానికి నాకు ఒక ఆన్సర్, సమాధానం దొరికింది. ఆ సమాధానమే నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ఏంటంటే, మనకు మన భూమికి ఒక ఓజోన్ పొర అంటూ ఒకటి ఉంటుంది. ఇవాళ రకరకాల కాలుష్యాలు, పొల్యూషన్ వలన ఆ ఓజోన్ పొర కరిగించి సముద్రం నీటి మట్టం పెరుగుతున్నది. ప్రకృతిలో అనుకోని మార్పులు, అకాల వర్షాలు, కరువు కాటకాలు, తుఫాన్లు ఇలాంటి వాటితోని జనాలు చాలా కష్టాలు అనుభవిస్తున్నారు చాలా చోట్ల. ఇక్కడ మన దేశం మీద అంతకుముందు దండయాత్రలు జరిగినాయంటే అంతకుముందు కూడా జరిగినాయి. ఎప్పుడు ద్వాపరయుగంలో శ్రీకృష్ణ పరమాత్ముడు నిర్యాణానంతరం అర్జునుడు ఒక మామూలు దొంగలను జయించలేకపోతాడు. అంటే దీని యొక్క అర్థం ఏంటంటే, ఇక్కడ శ్రీకృష్ణుడు అంటే ఈ ప్రకృతిలోని ఒక శక్తి, ఒక పవర్. ఈ శక్తిని భగవంతుడు తప్ప వేరే ఎవరు సృష్టించలేరు. దాన్ని నీకు అనుకూలంగా నువ్వు మార్చుకోగలవు. ఈ భగవంతుడు సృష్టిని, ఈ శక్తిని కేవలం భగవంతుడు మాత్రమే సృష్టించిండు. ఆ శక్తిని నీకు అనుకూలంగా నీ అవసరానికి తగ్గట్టు నువ్వు మార్చుకోగలవు. అయితే ఇక్కడ ఏమైందంటే, మన దేశంలో ప్రతి రాజుకు రాజపురోహితులు అంటూ ఉండేవాళ్ళు. రాజపురోహితులు, రాజగురు, మన వశిష్ఠ మహర్షి, మన శ్రీరామచంద్ర ప్రభు వాళ్ళకి ఎలా ఉంటానో మనకు కూడా ప్రతి రాజుకి భారత భూమిలో ఏర్పడిన ఈ ప్రతి రాజ్యానికి రాజగురువులు అంటూ ఉండేవాళ్ళు. వాళ్ళు ముందుగాల ఈ గ్రహాల యొక్క సంచారాన్ని అనుసరించి గ్రహాల యొక్క సంచారం నుంచి ఏ నక్షత్రం నుంచి ఏ గ్రహం సంచరిస్తుంది, ఆ కాంతి ప్లస్ ఈ నక్షత్రం నుంచి వచ్చే సౌండ్ అనేది దాని యొక్క ఫలితం ఏ ప్రాంతం మీద ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది వాళ్ళు సూచించేవాళ్ళు. దానికి అనుగుణంగా ఆ ప్రాంతపు పురోహితులు, యాజ్ఞికులు అనేక యజ్ఞయాగాలు చేసేవాళ్ళు. మనం అనేక సినిమాలలో చూస్తూ ఉంటాం, వీడియోలలో చూస్తూ ఉంటాం, యూట్యూబ్లలో చూస్తుంటాం. పౌరాణిక సినిమాలలో ఎవరైనా ఒక బాణం సంధిస్తే ఇంకోళ్ళు ఆ బాణాన్ని అడ్డుకునేవాళ్ళు. ఎవరో ఆగ్నేయాస్త్రం వస్తే ఇంకొకళ్ళు ఏదో వారణాస్త్రం సంధించేవాళ్ళు. మనం చూస్తుంటే కదా, ఇలా రెండు బాణాలు వచ్చి అగ్నిని నీళ్లు కంట్రోల్ చేస్తుంది. అంటే ఎక్కడ ఏ విధంగా అయినా పంచభూతాలు. అలాగే మనకు కొన్ని శబ్దాలు మనకు వినరావు. మనిషి యొక్క మామూలుగా ఒక 70 శబ్దాన్ని డిసిబుల్స్ అని కొలుస్తారు. మనం ఒక దూరాన్ని మీటరు, ఒక బరువును కిలోలలో ఎలా కొలుస్తామో, అలా ఒక ద్రవ పదార్థాన్ని, జలాన్ని, నీటిని లీటర్లాగా ఎలా కొలుస్తామో, అలాగే ఈ శబ్దాన్ని డెసిబుల్స్ అంటూ కొలుస్తారు. మామూలు మనిషి ఒక 70 డెసిబుల్స్ కన్నా ఎక్కువ భరించలేడు. అందుగురించి మన పైన ఉండే విమానాలు, హెలికాప్టర్లు ఏమైనా ఆకాశం నుంచి ప్రయాణం చేసినప్పుడు వాటి యొక్క శబ్దం మనకు వినపడదు. మన భూమి కూడా ఒక శబ్దం ఉంది. కావలసిన మీరు గ్రహాల యొక్క, భూమి యొక్క శబ్దం వినాలంటే మీరు యూట్యూబ్లో చెక్ చేయండి, మీకు తెలుస్తుంది. మనకు వినరానంత మాత్రాన ఆకాశంలో విమానాలు ప్రయాణించడం లేవు అని మనం అనలేం కదా. అలాగే ఆ గ్రహాల యొక్క సంచరించడం వలన నిరంతరం సంచరిస్తుంది వాటి యొక్క కక్షా పరిధిలో, అవి మారవు. సో దానివల్ల ఏమవుతుందంటే ఇక్కడ మనకు మనుషుల మీద, వాటి యొక్క నిర్ణయాల మీద ఎఫెక్ట్ పడుతుంది, నిర్ణయాల మీద ఎఫెక్ట్ పడుతుంది. అలాగే ఈ నవగ్రహాలల్లా రాహుకేతు గ్రహాల యొక్క దుష్ప్రభావం అనేది పరాశర మహర్షి కాలంలో, అంటే వ్యాస మహర్షి యొక్క తండ్రి పరాశర మహర్షి కాలంలో లేదు. అందుగురించి ఆయన రాసిన గ్రంథాలల్లో రాహుకేతుల గురించి ప్రస్తావన నాకైతే కనబడలేదు. ఎవరికైనా ఉంటే ఉండొచ్చు, ఇతరుల మాట నేను కాదనలేను. తర్వాత అది కొంతమంది అభిప్రాయం ప్రకారం అశోక చక్రవర్తి కాలం నుంచి మన భారతదేశంలో జరిగే దానికి ప్రాపర్ ఎవిడెన్స్ లేదు. ఏదో విధంగా ఈ దేశంలో ఈ యజ్ఞయాగాలు అనేది తగ్గిపోయినాయి. యజ్ఞయాగాలు అనేది తగ్గిపోవడంతో, మానివేయడంతో ఏమైందంటే రాహుకేతుల యొక్క వాటి యొక్క శబ్దం, వాటి యొక్క ప్రభావం అనేది పెరిగిపోయింది మన దేశం మీద. అందువలన ఈ దేశంలో మన మీద దండయాత్రలు జరిగినాయని చెప్పి నా భావన. ఇప్పుడు ఏమైందంటే రాహుకేతుల ప్రభావం కాకుండా కొత్తగా గత 150 సంవత్సరాల నుంచి ఇంద్ర, వరుణ, యమ, యురేనస్, నెప్ట్యూన్, ప్లూటో వీటి ప్రభావం కూడా ఎక్కువైపోయింది. అందుగురించి ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ప్రజలు ఆందోళనకర పరిస్థితులలో, అంటే యుద్ధాలను, వరదలను, కరువు కాటకాలను, ఒక విధమైన అన్రెస్ట్ అను ఏదన్నా కానీ ఈర్ష్య అసూయాలు, వీటన్నిటి కారణం ఈ రాహుకేతుల పాటు ఇక ఆధునిక గ్రహాలు అంటారు వీటిని, ఆధునిక గ్రహాలు అని చెప్తారు జ్యోతిష భాషలో. ఈ ఇంద్ర, వరుణ, యమ వీటి కూడా కారణం. అయితే ప్రపంచవ్యాప్తంగా సంగతి మనం వదిలిపెట్టి మన భారతదేశంలో ప్రజలు మున్పట్లాగా ప్రశాంతంగా ఉండాలంటే మనం ఈ దేశంలో ధర్మం అంటూ ఉండాలి. ప్రతి ఒక్కరు ధర్మం ధర్మం అంటారు, దానికి అందరూ ఉండాలంటారు, కానీ దానికి ఎవరేం చెయ్యరు. రాజులు చేసినట్టు ఈ కాలంలో ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వాలు చేయలేకపోతాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా దానికి ప్రత్యేకంగా ఒక బడ్జెట్ అంటే కేటాయించలేరు. ఒకవేళ ఎవరైనా వ్యక్తిగతం చేసినా ఈ సోకాళ్ళు అనేక మంది మేధావులు ఇమీడియట్గా దాని గురించి చిలువలు పలుపలు చేసి వక్రీకరించి ప్రజలను ఈ కాలంలో ఇవన్నీ నమ్మాలా, ఈ కాలంలో ఇవన్నీ చేయాలా, ఈ ఆధునిక కాలంలో వీటిని నమ్ముతారా అని రకరకాల కౌంటర్ చేసి మనుషుల యొక్క చేసేవాళ్ళ యొక్క నిరుత్సాహాన్ని పాడు చేస్తారు. దాని గురించి నేను నా యొక్క విన్నపం ఏంటంటే ప్రజలకు, మీ ఊర్లో ఉన్న గుడిలో కానీ ఏదైనా కమ్యూనిటీ సెంటర్స్ అంటారు, అంటే మీ ప్రాంతాల్లో ఉండే ఏదైనా కమ్యూనిటీ హాల్, అలాగే ఏదైనా ఫంక్షన్ హాల్లల్లో, ఇవాళ ప్రతి ఊర్లో ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. మీరు సంవత్సరానికి ఒకసారన్నా ఈ యజ్ఞయాగాలు చేసేది ఉంటే మీ ప్రాంతంలో కరువు కాటకాలు ఉండయి, ఈ కక్ష, ఈ మోసాలు, ఇటువంటి ఈ అన్యాయాలు, తర్వాత ప్రజలకు ఏది అవసరం లేదు దాన్ని కంట్రోల్ చేసి ఏది అవసరమో అది ఇవ్వగలుగుతుంది. మనం వర్షాన్ని ఎలాగ ఆపలేం, గొడుగు పట్టుకోమా, రెయిన్ కోట్ దొరకమా, అలాగే గ్రహాల సంచారం అనేది మనిషి యొక్క పరిధిలో లేని ముచ్చట. కనుక ఆ గ్రహం సంచరించడం వల్ల శబ్దాన్ని మళ్ళా మంత్రోచ్చరణతోనే వాటిని అడ్డుకోగలం. నా అభిప్రాయం ఎవరికైనా నచ్చిన వాళ్ళు అంటే ప్రతి ఊర్లో యజ్ఞయాగాలు మున్పట్లాగా అక్కడ సంవత్సరానికి ఒకసారి యజ్ఞయాగాలు మున్పట్లాగా కనీసం జరిగితే ఇక ఖర్చు అంటారా పెట్టుకున్నంత ఉంటుంది ఖర్చు. యజ్ఞయాగాలకు పెట్టుకోవాలంటే ప్రతి చోట మనం పెట్టుకున్నంత ఉంటుంది. సో ఇలాంటివి చేసేది ఉంటే ఆ ప్రాంతంలో అన్రెస్ట్ అంటూ ఉండదు, ప్రశాంతత అంటూ ఉంటుంది. ఇవాళ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ రెండిటికి ఒక ప్రాబ్లం అయి కూర్చున్నది, భద్రత అండ్ రక్షణ. ఇది ప్రపంచంలో ప్రతి చోట వీటికి కరువు అయి కూర్చున్నది. చాలామంది దీన్ని కలి మహాత్యం అనుకుంటారు, కాదని మనం అనలేం.
కలిమహత్యం నిజమే, కానీ మనకు మన మహర్షులు తన తపస్సంపన్నులు తమ జీవితాలను త్యాగం చేసి మనకు ఒక మార్గం ముందుగాల సూచించారు. మనం ఒక గ్లోబల్ పొజిషన్ సిస్టమ్ అని పెట్టుకుంటాం, ఒక లొకేషన్ అని పెట్టుకుంటాం. సో అందువలన మనం ఇవన్నీ చేసేది ఉంటే చాలా చాలా మంచిది. ప్రతి ఒక్కళ్ళు కూడా నా అభిప్రాయం అర్థం చేసుకొని మీ ఊర్లల్లో, మీ కాలనీలల్లో సంవత్సరానికి ఒకసారి యజ్ఞయాగాలు చేసేది ఉంటే ప్రకృతి కరుణించి మనుషులలో ఈ దుష్టబుద్ధులు ఉంటాయి. మంచి ఆలోచనలతోని దేశ అభివృద్ధికి అందరూ ఒకరికొకరు సహాయ సహకారాలు సపోర్ట్తోని ఈ దేశం మరింత అభివృద్ధి చెందుతుంది. ఉంటాను, నమస్కారం. దయచేసి నా Vedic Ways YouTube ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి, నా వీడియోని లైక్ చేసి, ఇతరులతో కూడా షేర్ చేసి నన్ను ప్రోత్సహించాలని కోరుతున్నాను. నమస్కారం, శుభాకాంక్షలు.